మానవాళి మనుగడకు నీరే ప్రాణాధారం. జల భద్రతతోనే భవిత సురక్షితమని, మంచినీటి వనరుల సంరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, భూతాపాన్ని నియంత్రించాలని, మంచినీటి వనరులను కాపాడాలని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం గోగులదిన్నె గ్రామంలో ప్రపంచ నీటి దినోత్సవ కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జాతీయ జల దినోత్సవం సందర్భంగా పారంపాడు రైతు వారి కుంట నిర్మాణంకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ పథకం నిధులతో చేపట్టిన నీటి కుంట తవ్వకాలకు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి శంకుస్థాపన చేశారు. భూమి పూజ అనంతరం గుణపం పట్టి తవ్వి రైతు కుంట నిర్మాణం తరగతినయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ వర్షాభావ ప్రాంతమైన కరువు పీడిత ప్రాంతంలో నీటిని ఒడిసి పట్టేందుకు కూటమి ప్రభుత్వం మండలంలో 220 నీటి కుంటలు మంజూరు చేసినట్లు తెలిపారు. ప్రజలు నీటి పొదుపు, పునర్వినియోగాన్ని ప్రోత్సహించాలని, ఈ ప్రాంతంలో భూగర్భ జలం లేక బోర్లకు నీరు రాకపోవడంతో రైతులు పడుతున్న అవస్థలను గమనించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. దీంతో భూగర్భ జలం పెరగడానికి నీటి కుంటలు ఎంతగానో ఉపయోగపడతాయని, అందులో భాగంగానే గోగులదిన్నె గ్రామంలో నీటి కుంట తవ్వకాలను శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, కూటమి నాయకులు, గ్రామ ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జల సంరక్షణ దినోత్సవాన్ని ఈరోజు మార్కాపురం మండలంలో గోగులదిన్నె గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతం మొదలే కరువు పీడిత ప్రాంతం, వర్షాభావం తక్కువ. అటువంటి ప్రాంతంలో ఈరోజు వర్షపు నీటిని ఎట్టి పరిస్థితుల్లో ఒడిసి పట్టుకోవాలన్న ఒక ఉద్దేశంతో మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆధ్వర్యంలో ఈ మండలానికి 220 పాంప్ పాయింట్స్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ గోగులదిన్నె గ్రామంలో వీటిని ప్రారంభించాం. ఈ ప్రాంతం పూర్తిగా వర్షాధారం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఈ ప్రజల మంచి చెడులు ఆలోచన చేసి ప్రజలకు నీటి సౌకర్యం విషయంలో ఏమాత్రం ఇబ్బంది జరగకూడదన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని ప్రజలు తప్పకుండా అభినందించాలి. ఎందుకంటే ఈ ఫామ్ పాండ్స్ అనేది ఏదో లాభార్జనకు లేకుంటే ఏదో వ్యాపార నిమిత్తమో చేసుకునేవి కాదు. సొంత పొలంలో ఈరోజు పొలం ఖరీదు ఉన్నా కూడా కేవలం నీటిని ఒడిసిపట్టాలా, నీరు అవసరం ఎంతైనా ఉందన్న ఒక ఉద్దేశంతో ఈరోజు రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఈ రకంగా చేసుకుంటా ఉన్నారు. రైతులను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.